ఈనాడు నా పూజ నిరాకరించడానికి నేనేం అపరాధం చేశాను స్వామి నా భక్తి శ్రద్ధల్లో ఏమైనా లోకం జరిగిందా ఈ అశుభ సూచన మాటున ఏ విపత్తు దాచిపెట్టావయ్యా అమ్మను కాయన పోగొట్టుకున్నాను నేను పరమ సాగర తీరం నుంచి శివ ప్రసాదం చేయకుండా రిక్తహస్తాలతో వచ్చిన అభాగ్యురాలి అర్థమైందమ్మా ఇది దేవతల తంత్రం వైకుంఠుని అంటే చూచుకొని సముద్రుడు వాయువు కలిసి చేసిన కుతంత్రం వీరిని శిక్షించే ముందు వీరికి రక్షకుడైన ఆ నారాయణుని నాశనం చేస్తాను ఆరతి ప్రసాదించమ్మా ఆరతి ప్రసాదించు ఒక సైకిత లింగం పోతే మరొక సైకిత లింగం నిర్మించి పూజిస్తాను వద్దు నాయనా నిన్ను కన్ననాటి నుంచి ఏ భయంకర భావన నీ మనసులోకి రాకూడదని రేపవళ్ళు తపస్సు చేస్తున్నారు అది నీ మనసులోకి రానే వచ్చింది ఆ మాట మరచిపోతండి ఆ విష్ణువుతో విరోధం పెట్టుకునే వీరాధి వీరుడైన దా హరిద్వేష దావాలకి నీ శరీరం కూడా ఆహుతి చెయ్యు శివుని సేవించినట్టే భక్తితో విష్ణువును భావించి చిరాయుష్మంతుడవు కానాయన దేవాది దేవుడైన శివునికి ఆ నయవంచకునికి సమాన గౌరవమా భక్తితో పూజనమా అమ్మా లంకాపతి రావణుడు శివునికే దాసుడు మహేశ్వర సన్నిధిలో తప్ప మరెవరికీ తల పంచడు చేతులు జోడించడు శివాంకితమైన మనస్సు శిరస్సు అన్ని దేవతలకు సమర్పించడం శివద్రోహం అమ్మా అమ్మా ఆ మాట తప్ప మరేమైనా చెప్పు శిరస్సు వహిస్తాం ఏమంత శివభక్తి తత్పరుడవైతే నా పూజను నిరాకరించిన గౌరీనాథుణ్ణి ఆశ్రయించి మెప్పించి అభిముఖుణ్ణి చేసేవాడివి ఆయన అనుగ్రహం సంపాదించి నీ తల్లిని ఆనందపరిచేవాడివి రావడా ఇలా నిష్కారణ వైరాలకు కాలు దూపి నీ విఠనాహం చల్లార్చుకోవడానికి చేపలేని సూచించబడతా నీ అపరాధం మరచిపోయి అన్నిపై అపరాధాలు మోపుతున్నావా తెలుసుకున్నానమ్మా నా తప్పు తెలుసుకున్నా నీ అనన్య భక్తిని అర్థం చేసుకున్నాను భక్తుని పూజ భగవంతునికి ప్రియమైనప్పుడు అర్థగించే వారెవ్వరు లేదు పరమశివుడు ఆగ్రహించాడు ఆయన్ని శాంతి పరచడమే మన ప్రథమ కర్తవ్యం ఆ అమ్మా నా తపోబలంతో అంబికానాథుడి అనుగ్రహం సంపాదించి నీ పూజ కోసం ఆత్మలింగాన్ని తెస్తాను పెళ్లిరా నాయన క్రోధంతో సాధ్యం కాని దాన్ని ప్రేమతో సాధించి తీసుకురా అలాగేనమ్మా